హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Avideshyamala. ఈరోజు వచ్చేసి పట్టుమని పదివేలు కూడా మన చేతిలో ఉండట్లేదు అంటే దానికి రెండు కారణాలు ఉంటాయి. ఒకటి, మనకు వచ్చే ఆదాయం తక్కువగా ఉండటం. ఇంకొకటి, మనకు అసలు పొదుపు గురించి అవగాహన లేకపోవడం. ఆ రెండు విషయాల గురించి ఈరోజైతే మాట్లాడుకుందామండి. సో మొదటిది వచ్చేసి ఇన్కమ్ తక్కువగా ఉండడం. ఈ రోజుల్లో కంపల్సరీగా ఇద్దరూ వర్క్ చేయాలి, వైఫ్ అండ్ హస్బెండ్, లేకపోతే చాలా కష్టం. అలాంటప్పుడు ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా కానీ, లేదు అంటే ఇంట్లో నుంచి కొంతమందిని బయటికి పంపించి జాబ్ చేయలేనప్పుడు మీరు ఇంట్లోనే ఉండి హో హౌస్ వైఫ్గా ఏదో ఒక బిజినెస్సో లేకపోతే వర్కో మీకు చేతనైంది మీరు చేయాలి. నేను చెప్తాను, చెప్పడం వరకు నేను చెప్పగలను. ఎందుకు అంటే మీకు ఎలాంటి సోర్సెస్ ఉన్నాయి అనేది నాకు తెలీదు, మీకేం వచ్చని నాకు తెలీదు. చాలామంది ఈ మధ్యగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అడుగుతున్నారు హోమ్ బిజినెస్లు కానీ అలాంటివి చెప్పండి అక్క అని. ఆల్రెడీ నేను నా పాత వీడియోస్లో రెండు మూడు వీడియోస్లో అయితే సజెస్ట్ చేశానండి, వాటిని ఒకసారి చూడండి. నాకు తెలిసినవి నేను చెప్పాను. అట్లా కాకుండా ఈ మధ్య నేను మా ఇంటి దగ్గర చూశాను, ఒక ఫిఫ్టీ ఇయర్స్ ఉంటాయండి ఆమెకి. ఆమె ఏం చేస్తున్నారు అంటే ఇడ్లీ పిండి దోశ పిండి వేసి అమ్ముతున్నారు. టెన్ టు ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఆమె నెలకి సంపాదించుకోగలుగుతున్నారు. బట్ అది ఊరికే రాదు కదా, ఆమె ఎంత కష్టం పడిద్ది దాని మీద. అలానే దానికి ఒక ఇన్వెస్ట్మెంట్, ఒక మంచి గ్రైండర్ కానివ్వండి, అట్లా కరెంటు బిల్ కానీ అన్నీ మేనేజ్ చేసుకుంటూ ఫిఫ్టీ ఇయర్స్ ఏజ్లో ఆమె ఇంట్లో ఖాళీగా కూర్చోవచ్చు, ఏదో ఇంట్లో కొడుకులు తెచ్చిని తీసుకొని. కానీ ఆమంతటా ఆమె స్వతహాగా ఆమె చేతిలో ఉండాలి అనుకుంది కాబట్టి ఆ విధంగా కష్టపడి ఎంతో కొంత డబ్బుల్ని ఫ్యామిలీ కోసం చేస్తున్నారు. అట్లా మీకేమొచ్చో దాన్ని ఆలోచించుకొని మీరేం చేయగలరు అనేది మీరే డిసైడ్ అవ్వండి. ఎప్పుడైనా సరే ఇన్కమ్ పెరగాలి అంటే మనమే ఒక స్టెప్ ముందుకేయాలి. అలా కాకుండా మనం ఎన్ని వీడియోలు చూసినా మనమైతే సేవింగ్స్ అస్సలు చేసుకోలేం. ఇక రెండో కేటగిరీ వచ్చేసి మాకు ఒక లక్ష వస్తుంది, రెండు లక్షలు వస్తుంది, మాకెందుకు, ఎంత కావాలంటే అంత మేము అప్పటికప్పుడు చేసుకోగలం అనుకునేవాళ్ళు. అట్లాంటి కేటగిరీలో ముఖ్యంగా ఆ వచ్చే లక్ష రెండు లక్షలు నెల రాగానే ఈఎంఐలకే సగం అయిపోతాయి. అది గుర్తుంటుందో లేదో తెలియట్లేదు. ఎందుకంటే ప్రతి అవసరానికి కార్డు వాడుతున్నారు, లేదు అంటే కనుక ఈఎంఐ ఆప్షన్స్ ఉంటున్నాయి కాబట్టి ఎట్లాగట్లా తీసుకుంటున్నారు. అవన్నీ తీసుకోవడం వల్ల ఏమైద్ది, వచ్చే జీతం వచ్చినట్టుగానే అయిపోద్ది. కానీ మనకు అదంతా అర్థం కావట్లా, మనకు అవసరం లేదులే అవసరం లేదులే అని చెప్పి. మీరేం చేస్తారంటే మీకు ఎంత అవసరం లేదు అనుకున్నా సరే ఒక హండ్రెడ్ రూపీస్ తీసి మంత్లీ మంత్లీ కాదు డైలీ ఒక హండ్రెడ్ రూపీస్ తీసి పక్కన పెట్టుకోండి. ఆ హండ్రెడ్ రూపీస్ని మర్చిపోండి. అట్లా కొన్నాళ్ళు చెయ్యండి, ఒక వన్ ఇయర్ చేయండి, మీకే అర్థమైద్దిగా మీరు ఎంత డబ్బులు దాచిపెడుతున్నారు అని. ఈసారి ఏదన్నా వస్తువు కొనాలనుకున్నప్పుడు కానీ, లేదన్నా అవసరం వచ్చినప్పుడు కానీ ఎవరినో అడగకుండా ఈ డబ్బులు తీసుకొని వాడండి. అప్పుడు మీకు ఎంత సాటిస్ఫాక్షన్ ఉండిద్ది అనేది అప్పుడు మీకు అర్థమైద్ది, సేవింగ్స్ యొక్క ఇంపార్టెన్స్ అనేది. అప్పటి వరకు మీకైతే అర్థం కాదు. ఇన్స్టాంట్గా మనకి లోన్స్ వస్తున్నాయి అని చెప్పి లోన్స్ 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 తీసుకుంటే వాటిని కట్టడానికే వచ్చే జీతాలన్నీ అయిపోతాయి. ఎప్పుడైతే దాన్ని మానుకుంటారో ఆటోమేటిక్గా పొదుపులోకి వెళ్ళిపోతారు. లేదు అంటే కనుక డబ్బుల్ని దుబారా చేయడానికే మనకు ఆ లోన్స్, ఆ యాప్స్ ముందుగానే ఈఎంఐ లేకుండా ఫ్రీగా అని చెప్పేసి అదని ఇదని లక్ష చూపిస్తారు వాళ్ళు. అవన్నీ చూసి మనం నమ్ముతాం కదా. అలా కాకుండా సేవింగ్ అయితే చేసుకోండి. సో ఈరోజు అయితే నాకు తెలిసిన రెండు మెథడ్స్ చెప్పాను, మీరు డబ్బులు చేతిలో ఉండట్లేదు అనుకునే వాళ్ళ కోసం. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళు మాత్రం ఓల్డ్ వీడియోస్ కూడా చూడండి, నచ్చుతాయి, మీకు ఉపయోగపడతాయి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దండి. Thank you for watching.